అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క పదకొండవ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. కాఫ్ అనేది హీబ్రూ వర్ణమాలలోని పదకొండవ అక్షరం. సంఖ్యా విలువ ఇరవై. ధ్వని కే. ఈ కాఫ్ యొక్క అక్షరంలో చుక్క లేకపోతే కే అవుతుంది. దాంట్లో చుక్క ఉంటే దాన్ని దాగేష్ అంటారు. అది కేహెచ్ ఖ అవుతుంది. అర్థము అరచేతి, చెంచా, కిరీటము, ఇలా మూడు అర్థాలు రావడం అనేది జరుగుతుంది. ఆలెఫ్ బేత్ యొక్క పదకొండవ అక్షరం కాఫ్. కాఫ్ రూపకల్పన బహుశా రెండు చోట్ల వంగిన వైపుగా వర్ణించవచ్చు. తనను తాను వంచుకోవడం అనే భావన ఒక గొప్ప శక్తికి మరియు అస్తిత్వానికి, అన్ని రాజుల రాజు సర్వశక్తిమంతుడైన ఎలోహింకి లొంగిపోవడాన్ని సూచిస్తుంది. జమాట్రియా. కాఫ్ యొక్క జమాట్రియా ఇరవై. ఇరవైని పది మరియు పదిగా విభజింపవచ్చు. మొదటి పది ఎలోహిం ప్రపంచాన్ని సృష్టించిన పది ఉచ్చారణలను సూచిస్తుంది. రెండవ పది పది ఆజ్ఞలను సూచిస్తుంది. కలిపి అవి కాఫ్ అవుతాయి. లేఖనం ఎలా చెబుతుంది? పది పది అనేది కాఫ్. కబాలాలో కేటర్ యొక్క సెఫిరా తెలివితేటలకు అతీతమైన స్థాయిని సూచిస్తుంది. కిరీటం తలపై ఉంచబడుతుంది. వాస్తవానికి మన తల మెదడును మోసుకువెళ్లే పాత్ర తెలివితేటలు మరియు ఆలోచనల స్థాయి. కానీ కిరీటం తలపైన ఆలోచనకు అతీతంగా ఉంటుంది. తెలివి కంటే గొప్పది ఏది ఉంటుంది? కోరిక. హీబ్రూలో దీనిని రాడ్జోన్ అంటారు. కోరిక అనేది ఒక శక్తివంతమైన శక్తి. ఇది హేతుబద్ధత తప్పు లేదా కష్టంగా చూపించేది అవకాశాలను అన్వేషించడానికి మనల్ని ఆహ్వానిస్తుంది. అవకాశాలను అన్వేషించడానికి మనల్ని ఆహ్వానిస్తుంది. ప్రతిగా కోరికను అధిగమించే మరొక భావన ఉంది. అది ఆనందం, తానూగ్. ప్రజలు దేని నుండి అయినా ఆనందాన్ని పొందినప్పుడు వారు స్వయంచాలకంగా దానివైపు ఆకర్షితులవుతారు. ఫలితంగా వారు తమ తెలివితేటలను సమీకరించి దానిని సాధించడానికి ఒక వ్యూహాన్ని రూపొందిస్తారు. అందుకే కేటర్ను కాఫ్ ఇరవై అనే అక్షరం ద్వారా సూచిస్తారు. కేటర్ అంటే కిరీటము. కిరీటం లోపల రెండు స్థాయిలు లేదా సామర్థ్యాలు ఉన్నాయని మనకు నేర్పుతుంది: కోరిక మరియు ఆనందం. ప్రతి ఆధ్యాపకంలో పది అంశాలు ఉంటాయి. ఈ అంశాలను పది పవిత్ర సెఫిరోత్ అంటే గోళాలు అని కూడా పిలుస్తారు. సృష్టి యొక్క పది నిర్మాణ భాగాలు పది స్థాయిలలో మూడు తెలివితేటల యొక్క కోణంలో ఉంటాయి: జ్ఞానం, అవగాహన మరియు జ్ఞానం. మరియు ఏడు భావోద్వేగాల కోణంలో ఉంటాయి: ప్రేమ, భయం, దయ, విజయం, ప్రశంస, పునాది మరియు సార్వభౌమాధికారం. కాఫ్ కిరీటం యొక్క రెండు సామర్థ్యాలు ఆనందం మరియు కోరిక. మొత్తం ఇరవై స్థాయిలకు మూడు స్థాయిలు తెలివితేటలు మరియు ఏడు స్థాయిల భావోద్వేగాలను రెండుసార్లు కలిగి ఉంటాయి. తాల్ముద్ పన్నెండు హలాకా అంటే యూదు చట్టం తోరా కిరీటం అని వివరిస్తుంది. ప్రత్యేకంగా చట్టం అంటే మనం చేయవలసినవి మరియు చేయకూడనివి. తోరా కిరీటంగా ఎందుకు పరిగణింపబడుతుంది? ఎలోహిం మనకు తోరాను ఎందుకు ఇచ్చాడో మనం చూడవచ్చు. మనల్ని మనం అలరించడానికి, మన పిల్లలకు నిద్రవేళ కథగా చదవడానికి లేదా సాహిత్య తరగతిలో విశ్లేషించడానికి కొన్ని మంచి కథలను కలిగి ఉండడానికి తోరాను మనకు ఇవ్వలేదు. దీనికి విరుద్ధంగా తోరా యొక్క ఉద్దేశం ఏమిటంటే మనం ఆయన చట్టాన్ని అమలు చేయడం, అంటే మనం ఎలోహిం కోరికను నెరవేర్చడం మరియు అలా చేయడం ద్వారా ఆయనకు ఆనందాన్ని ఇవ్వడం. అంటే తోరాను ఒక కథలాగా చెప్పుకోవడానికి కాదు ఇది ఇవ్వడం, ఆయన యొక్క చట్టాల్ని మనం అమలు చేయడానికి కోసం ఆయన ఈ తోరాను ఇవ్వడం అనేది జరిగింది. ఈ చట్టాన్ని నెరవేర్చడం అంటే ఎలోహిం యొక్క కోరికను మనం నెరవేర్చడం, ఆయనకు మనం ఆనందాన్ని కలిగించడం అని అర్థం. కాబట్టి తాల్ముద్ ఇలా ప్రకటిస్తుంది, తోరా అధ్యయనం గొప్పది, ఎందుకంటే అది కార్యరూపం దాటిపోతుంది. కిరీటం లాగా తోరా యొక్క అంతిమ ఉద్దేశం తలని దాటి, తెలివితేటలను దాటి ఎలోహిం చిత్తానికి అనుగుణంగా వ్యవహరించడానికి మనల్ని ప్రేరేపించడం, తద్వారా మనల్ని ప్రజలుగా శుద్ధి చేయడం మరియు ఎలోహిం సృష్టి ఉద్దేశాన్ని పూర్తి చేయడం. కాఫ్ అనే అక్షరానికి ఒక అర్థం చెంచా. చెంచా అనే పదానికి మూలం కఫాఫ్, వంగడం. మనం ఇంతకు ముందు చర్చించినట్లుగా కాఫ్ అనేది వంగిన అక్షరం. ఇది ఒక గొప్ప శక్తికి తనను తాను సమర్పించుకునే అంశాన్ని సూచిస్తుంది. కాఫ్ అనే అక్షరాలు రెండు రకాలుగా ఉంటాయి. వంగిన కాఫ్ మరియు నేరుగా అంటే ఫైనల్ కాఫ్. ఈ రెండింటికి కూడా కొంత తేడా ఉంటుంది రాయడంలో. ఫైనల్ కాఫ్ అనేది వావ్ అక్షరాన్ని పోలి ఉంటుంది. కాబట్టి వంగిన కాఫ్ అంతర్ముఖుడైన లేదా తలక్రిందులుగా ఉన్న రాజును సూచిస్తుంది. అతను తన అంతర్గత ప్రపంచంలో ఒంటరిగా ఉంటాడు. సరళ కాఫ్ అంటే వావ్లా ఉంటుంది. అది తన ఉన్నత స్థాయి నుండి దిగి తన ప్రజలతో సంభాషించడానికి మరియు పరిపాలించడానికి ఇతరుల వద్దకు చేరుకునే రాజును సూచిస్తుంది. కాఫ్ అనే అక్షరాన్ని కొన్నిసార్లు హాఫ్ అని కూడా ఉచ్చరిస్తారు. ఇది ప్రధానంగా ఒక పదంలోని దాని స్థానాన్ని బట్టి ఉంటుంది. తర్వాత మరొక అక్షరం గురించి తెలుసుకుందాం. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సహకారం కూడా చేయాలి. అందరికీ షలోం.